హాయ్.
ఈ రోజు జగదేక వీరుడు అతిలోక సుందరి రిలీజ్ అయింది కదా, ఎట్లా అనిపిస్తుంది?
ఏంటంటే రిలీజ్ అయిందే కానీ ఏం లేదు అంతగా పెద్దగా, అది చూసినట్టే ఉంది. అంటే నేనేమనుకున్నానంటే సినిమా చూసా, అది ఏమన్నా కొత్త రకం పోద్దాం అనుకున్నా, అది అట్టే ఉంది సేమ్. ఫోన్లో ఎట్టుంది, టీవీలో ఉంది, అట్టే ఉంది, కాస్త అట్టే ఉంది అంతే పెద్దగా.
థియేటర్ లో అసలు డాన్స్ వేసుకుంటూ చిరంజీవి పొగుడుతున్నారు కదా.
అరే జనాలు లేరు అసలు, ఎవరు థియేటర్ పోయినాయి మార్నింగ్, ఎవరు లేరు జనాలు.
అదేంటి
నిజంగా అసలు థియేటర్ మొత్తం ఖాళీగా ఉన్నాడు.
అసలు థియేటర్ లో ఇన్స్టాగ్రామ్ లో జ- చిరంజీవి పొగుడుతూ డాన్స్ వేస్తూ ఉంటే మీరేంటి అట్లా అంటారు?
ఎవరు వేసారు? అవునా, ఎక్కడ కనపడలేదు నాకు.
అన్ని థియేటర్లు ఫుల్ అయినాయి కదా.
నువ్వు ఎక్కడున్నావు కలగన్నట్టు నువ్వు. అసలు థియేటర్ మొత్తం ఖాళీగానే ఉన్నాయి. సరే కరెక్టే, ఆ సినిమా బాగానే ఉంది, కానీ ఈ రోజుల్లో అలాంటి సినిమా మళ్ళీ తీయడం అది కరెక్ట్ కాదు అది. ఎందుకంటే సినిమాలో ఇంకేమైనా కొత్త తీస్తే బాగుండు, తీసి సినిమా మళ్ళీ మళ్ళీ తీసి వేస్తే ఏం బాగుంటుంది అది కదా బాధడా.
ఆయనకున్న క్రేజీ వేరు కదా.
ఇప్పుడు ఎక్కడుంది? ఉందా ఇప్పుడు క్రేజా?
ఆ.
లే అవునా, సరే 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 కరెక్ట్, ఆయన క్రేజ్ ఉంది కరెక్ట్. కానీ రీ రిలీజ్ దయచేసి సినిమాలు చేయకండి. రామారావు గారు ఇంకెవరైనా చేస్తే బాగుంటుంది, ఎందుకంటే ఆయన ఏ క్యారెక్టర్ చేయగలుగుతాడు. ఆయన కృష్ణుడైనా రాముడైనా వెంకటేశ్వర స్వామి ఏదని దంచేస్తాడు అంతే, మిగతా ఓడి వాళ్ళు కాదు అది. కాబట్టి అలాంటివి చేస్తే బాగుంటుంది. కానీ ఇది ఏంటంటే ఇది పర్లేదు చేశారు, ఓకే హ్యాపీయే. కానీ
కానీ అప్పుడు హీరోలకి బెస్ట్ లో ఇప్పుడు చిరంజీవి బెస్ట్ కదా, ఆయన కొడుకు కూడా అంత క్రేజీ లేదు.
అదే ఏ రకం ఉంది వాళ్ళకి బెస్ట్. ఇప్పుడు నువ్వేమంటావు, మెగాస్టార్ బెస్ట్ అంటావు, ఇంకోటి ఏమంటాడు సూపర్ స్టార్ అంటాడు, ఇంకోటి ఏమంటాడు విజయ్ దేవరకొండ బెస్ట్, ఇంకోటి ఏమంటాడు బ్రహ్మానంద బెస్ట్, ఇంకోటి ఏమంటాడు ముల్లపల్లి బెస్ట్ అంటాడు, ఇంకోటి ఏమంటాడు వాడు జబర్దస్త్ వల్ల ఒకడు ఓడి కంటే అసలు మించి లేడు అంటాడు, ఇంకోటి ఏమంటాడు నేను అంటాడు అన్నా నువ్వన్నా చిరంజీవి కంటే నువ్వు బాగా చేస్తావు అంటాడు, ఇంకోటి ఏమంటాడు నిన్ను అంటాడు ఒకడు, బా నువ్వు ఏం చేస్తావమ్మా నువ్వు, అబ్బా చిరంజీవి బాలకృష్ణ విజయశాంతి కంటే నువ్వే దారుణం చేస్తావు, నువ్వు భయంకరం చేస్తావు అంటాడు.
ఆ.
సినిమా హీరోకి ఎవడు ఉండవు అసలు ఫ్యాన్గా, ఒకడికి ఉండవు. ఎందుకంటే ఒక సినిమా హీరో వచ్చి ఎగిరి దూకి ఆడి పాడతాడు, డబ్బు సంపాదిస్తాడు. ఆ సినిమా హీరో అయిపోయిన తర్వాత ఇంకో రావడం, ఓడొచ్చి ఎగరడం దూకడం, ఇట్టెగిరి దూకడం అట్టెగిరి దూకడం, అమ్మాయిని పట్టుకోవడం, రకరకాల దుమ్ము రేపేస్తాడు ఒకడు.
అసలు హీరోయిన్ ఇచ్చిన యాక్టింగ్ ఎట్లా అనిపించింది మీకు?
అదే కొత్త ఏముంది మామూలుగా కాదుగా, నేను సినిమా కాదు దాన్ని నన్ను ఏం చేయమంటే ఆయన ఏం చేయగలుగుతాడు పాప.
ఆమె కూతురు కూడా చేయలేకపోతుంది కదా యాక్టింగ్.
ఇప్పుడు ఆయనకంటే ఇంట్రెస్ట్ ఉంది చేసింది, ఇంకొకటి లేదు, ఏం చేస్తా పాప అది కదా. ఈమెను పెట్టి నువ్వు నేను పెట్టి ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు పెట్టి చేస్తాను తీసుకో.
సరే, ఒకవేళ చిరంజీవి సినిమా రిలీజ్ అవ్వాలంటే నెక్స్ట్ ఏ సినిమా అనుకుంటున్నారు?
చిరంజీవి గారు కొత్త సినిమా చేస్తున్నారంట, అవి చాలా హ్యాపీగా ఉంది, చెయ్యాలా చేయలే.
ప్రోమో కూడా రిలీజ్ అయింది కదా సాంగ్.
అదే ఓపిక ఉన్న రోజులు సినిమాలు చేసుకో కాదంట్లే, కానీ బాగుండే సినిమాలు తీస్తే ఆదరిస్తారు ఎవరికైనా, అది నీకైనా నాకైనా నువ్వైనా ఎవరైనా వచ్చే స్టార్. ఈ రోజులు ఈ రోజులు అందరి చేతిలో ఫోన్లు ఉన్నాయి, ఏ ఊరు తగ్గపోలే అసలు, ఎవరు కూడా హీరో, ఎవరికి ఓళ్ళే హీరో హీరోలు అంతే. అంతేగాని ఓని ఏముందో పెట్టి హీరో చేసి ఓడి డబ్బు పెట్టి ఓడి కోసం పేరు కోసుకొని రక్తం కోసుకొని ఎందుకు పాపం చెప్పా, ఏంది కర్మ, నీకు నువ్వు ఫ్యాన్ నువ్వు అంతే కదా. కాబట్టి నేను ఫైనల్ చెప్పేది ఒకటే, జగదీశ్వరి గారి సుందర సినిమా బాగానే ఉంది, మళ్ళీ రావడం కూడా బాగానే ఉంది, కానీ పదే పదే రీ రిలీజ్ చేస్తే ఏమవుతుందంటే చిరాకు వేస్తుంది, దొబ్బద్ది. కొత్తది ఏమన్నా సినిమా.
ఓకే.
నేను చెప్పేది ఏంటంటే సినిమాని మళ్ళీ రీటేక్ చేసేసి మాకు మైండ్ పోతుంది, తీసే కొత్త కాన్సెప్ట్ అయినా తీస్తే ప్రజలకు అనేది ఒక ఎంటర్టైన్మెంట్ ఉంటుందని చెప్తున్నారు.
అవును.
Okay, thank you sir.
okay.
Length ఎక్కువ వచ్చింది అన్న.